Sisters, brothers, praise Lord. చిన్నదో పెద్దదో ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్య అధిగమించుటకు మార్గాన్ని మనిషి వెతుకుతూనే ఉంటాడు. సమస్య అనే సముద్రంలో మునిగిపోయేవారు కొందరైతే, దానిపైన ధైర్యంగా నడిచేవారు మరికొందరు. ఎటువైపు నీ దృష్టి నిలుపుచున్నావు అనే దాని మీద పరిష్కారం ఆధారపడి ఉంది. యేసుక్రీస్తును తదేకంగా చూసినంతసేపు పేతురు నీ మీద సునాయాసంగా నడిచేవాడు. దేవుడి వైపు నుండి నీ దేవుడు వైపు నుండి దృష్టి మరచడం, మునగడం ప్రారంభమయ్యింది. నీవు సర్వశక్తుడైన దేవుని చూసేంతసేపు సమస్యకు నీ విశ్వాసాన్ని వమ్ము చేయడం సాధ్యపడదు. నీ మనశ్శాంతిని ఛిద్రం చేయడం కుదరదు. నీ మనోనిబ్బరాన్ని చెడగొట్టడం చేత కాదు. నీ హృదయంలో దేవుడు ఉంచిన ఆనందాన్ని, నీ పెదవులపైన ఉన్న చిరునవ్వుని ఎవరు దొంగిలించనివ్వకుండా నిత్య జీవితంలో కొన్ని పరిస్థితులు అనగా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, ఎడబాటు అతి తీవ్రంగా నిన్ను కలిచివేయవచ్చు. ఓటమి చెందినప్పుడు ఇక నువ్వు విజయం సాధించలేవు అని అపవాది నిన్ను నిరుత్సాహపరచవచ్చు. సరిగా అదే సమయంలో ప్రేమామయుడైన దేవుడు, ప్రేమామయుడైన దేవాది దేవుడు నీకు అనుగ్రహించిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకో. నిన్ను ఆ అరచేతిలో చెక్కుకున్న నీవు నా దృష్టిలో చాలా ప్రత్యేకం అని నిన్ను బలపరుస్తున్న దేవుడి వైపు చూడు. ఏ వ్యక్తి కానీ ఏ పరిస్థితి కానీ నీ ఆనందాన్ని, క్రీస్తు ద్వారా నీకు అనుగ్రహించబడుచున్న శాంతిని, నీ గుండెల్లో ఉన్న శుభప్రదమైన నిరీక్షణను దొంగిలించలేరు ఎవ్వరు. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, కీర్తనలు ఇరవై మూడు అధ్యాయము నాలుగు వచనంలో చూస్తే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. హల్లెలూయా. రాజు అయిన దావీదు ఒక అద్భుతమైన మాట అంటారు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయము మనకు నేను భయపడను, ఏ అపాయమునకు నేను భయపడను అని. నువ్వు అటువంటి ధైర్యాన్ని కలిగి జీవించగలిగితే ఎంతటి కఠినమైన పరిస్థితుల్లో కూడా నువ్వు ధైర్యంగా జీవించగలుగుతావు. మనకు కావలసింది ఆ ధైర్యమే. ఆ ధైర్యము దేవుని ద్వారానే కలుగుతుంది. కాబట్టి ధైర్యాన్ని తెచ్చుకోండి. దేవుని ద్వారా నీ ప్రతి భయాన్ని చంపేస్తుంది. దేవుడు కాపాడుతాడు అన్న విశ్వాసముతో నువ్వు బ్రతుకుతున్నప్పుడు దావీదును కాపాడిన దేవుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా.